క్రికెట్లో ఫినిషర్ రోల్ కు చాలా గుర్తింపు ఉంటుంది. ఆరంభంలో ఓపెనర్లు, తర్వాత మిడిల్ ఆర్డర్లో రాణించిన ఒక్కోసారి మ్యాచ్ ను ఫినిష్ చేసే పరిస్థితి ఉంటుంది. అలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటే ఆ ఆటగాడికి ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుంది. ప్రస్తుతం భారత జట్టులో ఫినిషర్ రోల్ కు రేస్ లో ముందున్నాడు రింకు సింగ్. ఐపీఎల్లో మంచి ఫినిషర్ గా గుర్తింపు తెచ్చుకున్న రింకు ఇప్పుడు భారతీయ జట్టులను ఆ దిశగా సాగుతున్నాడు. తాజాగా జింబాబ్వేతో 2 టీ20లో అదరగొట్టాడు. 19వ ఓవర్లో 2 సిక్సర్లు, ఆఖరి ఓవర్లో 2 సిక్సర్లతో విరుచుకుపడి జట్టుకు భారీ స్కోరు అందించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ క్రమంలో తన స్ట్రైక్ రేటును మెరుగుపరుచుకున్న రింకు అరుదైన జాబితాలో చోటు దక్కించుకున్నాడు. 16 నుంచి 20 ఓవర్ల మధ్య కనీసం 250 ప్లస్ పరుగులు సాధించిన భారత ఆటగాళ్లలో అత్యధిక స్ట్రైక్ రేట్ ఉన్న రెండో ప్లేయర్ గా రింకు ఘనత సాధించాడు. రోహిత్, కోహ్లీ స్ట్రైక్ రేట్ అధిగమించాడు. ఈ జాబితాలో సూర్యకుమార్ యాదవ్ 228.81 స్ట్రైక్ రేట్ తో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక ఆఖరి 2 ఓవర్లో అత్యధిక సిక్సర్లు బాదిన భారత ఆటగాళ్ల జాబితాలో రింకు 4వ స్థానంలో నిలిచాడు. హార్దిక్ పాండ్యా 32 సిక్సర్లు, విరాట్ కోహ్లీ 24, ధోని 19, రింకు సింగ్ 17 సిక్సర్లు బాదారు.